ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఈ వాక్యం గురించినటువంటి నీవు, ఇదిగో సమస్యల చేత చిక్కుబడి ఉన్నావా? సమస్య అధికమై ఉన్నదని సమస్యను చూస్తున్నావు, కానీ నీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అన్నది నీవు గమనించలేకపోతున్నావు. సమస్య ఏదైనా, కష్టం ఏదైనాను అది తీరదు అని నీవు అనుకుంటున్నావు, కానీ సమస్తాన్ని నెరవేర్చగలిగిన దేవుడు నీ ఎదుట నిలబడి ఉన్నాడు, నీ దగ్గరనే ఉన్నాడు. నువ్వు ప్రార్థిస్తే వెంటనే ఆ కార్యమును ప్రారంభించాలి, నీకు విజయం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఉదయకాల సమయంలో దేవుడు నీ ఎదుటనే నిలబడి ఉన్నాడు. నువ్వు కళ్ళు మూసుకొని ప్రార్థిస్తూ ఉంటే కళ్ళు తెరిచేలేక దేవుడే, ఆ దేవుడు నీకు కనిపించును గాక. నీవు దేని నిమిత్తము ప్రార్థన చేశావో, దేని నిమిత్తము అడిగావో వెంటనే ఆ క్రియను దేవుడు ప్రారంభించి వాటన్నిటి నుండి ఈ ఉదయకాల సమయంలో నీకు విడుదల కలగజేయును గాక. ఆసా ప్రార్థించిన ప్రార్థనకు, ఆసా ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వలేడా? నీ ప్రార్థనకు జవాబు ఇవ్వలేడా? మన ప్రార్థనలకు జవాబు ఇవ్వలేడా? వెంటనే ఇస్తాడు. ఎందుకనగా సమస్యల వైపు, కష్టాల వైపు, ఇవి తీరవే ఈ బాధలని వాటి వైపు చూస్తాము, కానీ వాటిని అధిగమించి నిన్ను ఉన్నత స్థితిలో ఉంచినటువంటి దేవుని వైపు చూడలేవు కనుక నీ జీవితంలో అవి నెరవేర్చబడలేకపోతుంటున్నాయి, దూరము కాలేకపోతుంటున్నాయి. ఆసాలాగా దేవుని చూడు, వెంటనే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.